శ్రీకృష్ణ పరమాత్మ బాలుడిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా ఆయన యందు పరమాత్మ తత్వం నిండుగా పూర్ణంగా అలాగే ఉంటుంది. అందుకే ఆయన నిజానికి ఏదో ఒక బాలుడు ఎలా ఉంటాడో అలాగే ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా ఎవరి యందు ఏ అతిశయం కలిగినా దాన్ని దిద్దుతూ ఉంటాడు తప్ప ప్రతివారి యందు దోషాన్ని పట్టి ఆ దోషాన్ని అడ్డుపెట్టి వాళ్ళని పాడు చేయడం కాదు. ఎవరి ఎందైనా దోషం కనపడితే ఆ దోషం దిద్దడానికి, తాను దిద్దడానికి చేసేటటువంటి ప్రయత్నంలో నిష్కారణంగా ఇతరులు బాధపడితే వారికి సంబంధం లేదు కాబట్టి గోప్యంగా తాను మనసులో చేసిన సంకల్పం చేత ఇతరులకు కలిగిన కష్టం వలన వారు బాధపడకుండా తానే అండగా వచ్చి మళ్ళీ కాపాడేటటువంటి పరమాద్భుతమైనటువంటి ఆ పరమాత్మ లక్షణం ప్రకాశించినటువంటి ఘట్టం గోవింద పట్టాభిషేకం. ఒకానొకనాడు నందాది పెద్దలందరూ కూడా సమాలోచన చేసుకుంటున్నారు. ఆ సమయంలో చిన్ని కృష్ణుడు తన స్నేహితులతో కలిసి నందాదుల వద్దకు వెళ్ళి, నేను వినవచ్చు అని అనుకుంటే, అది నాకు తెలియవచ్చు అని మీరు అనుకుంటే, పెద్దలు కనుక మీరు దేని గురించి ఆలోచన చేస్తున్నారో, ఏ సంకల్పం చేస్తున్నారో, ఏ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నారో నాకు తెలియచేయవలసింది అని అడిగాడు. అడిగితే నందాదులన్నారు, మనం ప్రతి సంవత్సరం ఒక యాగాన్ని చేస్తుంటాం, అది ఇంద్ర సంబంధమైనటువంటి యాగం. ఎందుకు ఇంద్రుడికి యాగం చేస్తాము అంటే ఇంద్రుడు వర్షమునకు అధికారి. ఆ వర్షాన్నంతటినీ కూడా ఇంద్రుడే కురిపిస్తాడు. ఆ ఇంద్రుడి అనుగ్రహం కోసమని మనం యజ్ఞాన్ని చేస్తే ఆ హవిస్సు తీసుకున్నటువంటి ఇంద్రుడు ప్రీతి చెందినటువంటి వాడై వర్షాన్ని కురిపిస్తాడు. వర్షమే పాడికి పంటకి జనుల యొక్క సుఖజీవనానికి మూలాధారం కనుక కురవవలసినటువంటి వర్షం చక్కగా పడితే దానివల్ల అందరూ సంతోషంగా ఉంటారు అని ధర్మచక్ర స్వరూపాన్ని చెప్పాడు. మఖము చేయ వజ్రిమది సంతసించును, వజ్రి సంతసింప వానకురియు, వానకురిసి గసవు వసుమతిపై పెరగు, గసవు మేసి ధేను గణము బ్రతుకు. మనం యజ్ఞం చేస్తే మనం యజ్ఞంలో ఇచ్చినటువంటి హవిస్సుని దేవేంద్రుడు తింటాడు. దేవేంద్రుడు తిని సంతోషించి వేళ పట్టున వర్షం కురిపిస్తాడు. వర్షం పడితే మనకి చక్కగా పంట లభిస్తుంది. ఆ గడ్డి తిని ఆవులన్నీ కూడా సుభిక్షంగా పాలిస్తాయి. మనం గో సంరక్షణ చేస్తాం కనుక ఆ పాలే మనకి మహదైశ్వర్యం. దాని వలన మనం వృద్ధిలోకి వస్తాం. మళ్ళీ మనం ఆ వృద్ధిని భగవంతుడికి నివేదించాలి కాబట్టి మళ్ళీ యజ్ఞం చేస్తాం ఏడాదికి ఒకసారి. మళ్ళీ హవిస్సు అందుకున్నటువంటి ఇంద్రుడు వర్షాన్ని కురిపిస్తూ ఉంటాడు. మళ్ళీ పాడి పంట, ఈ ధర్మచక్రం ఇలా తిరుగుతుంది. అందుకని ఈ సంవత్సరం కూడా ఇంద్రుణ్ణి ఉద్దేశించి యజ్ఞం చేద్దామని అనుకుంటున్నామని చెప్పాడు.
పరమాత్మకి యజ్ఞం పట్ల భిన్నాభిప్రాయం ఉండదు. ఎందుచేతనంటే అది ఆయనే ప్రతిపాదించినటువంటిది. విశేషించి అసలు యజ్ఞస్వరూపుడే ఆయన. యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞసాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్న అదయేవచ అంటుంది విష్ణు సహస్రనామ స్తోత్రం. ఆయనే యజ్ఞనారాయణ స్వరూపం. యజ్ఞంలో వాడేటటువంటి సృక్కు సృవాదులన్నీ కూడా ఆయన రూపమే అని భాగవతమే నిరూపణం చేస్తుంది. అటువంటి పరమాత్మ యజ్ఞం నుంచి విభేదించి మాట్లాడేవాడు కాడు. కానీ ఇంద్రుడికి ఒక అహంకారం కలిగింది. వర్షం కురిపించేటటువంటి పరిపూర్ణాధికారం నాదే, నేను వర్షం కురిపించకపోతే ఈ ప్రజలెవ్వరూ అన్నం తిని సంతోషంగా ఉండలేరు, ఏ ప్రాణికి కూడా అన్నం దొరకదు. నేను వర్షం కురిపిస్తున్నాను కాబట్టి వీళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అని ఆయనకి తాను పొందిన అధికారం మీద ఒక గర్వం పొందినటువంటి వాడయ్యాడు. నిజానికి ఇంద్ర పదవి కూడా పరమాత్మ చేత అనుగ్రహింపబడినది. ఆ అతిశయం పాడు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఎన్ని ఉన్నా మనిషి పాడవడానికి కారణం ఏమిటి అంటే గర్వమే. ఆ గర్వం పోతే మళ్ళీ ఇంద్రుడు ఆ పదవిని నిర్వహించడానికి అర్హుడవుతాడు. ఆ గర్వం పోయి ఇంద్రుడు పదవిలో కూర్చుంటే తాను తన చేత అనుగ్రహింపబడినటువంటి వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. అందుకే ఆయనకి కలిగినటువంటి అతిశయాన్ని తొలగించాలని పరమాత్మ అనుకున్నాడు. అందుకని ఒక భిన్నమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఆయన అన్నాడు, ఎవరైనా వృద్ధిలోకి వచ్చారు అంటే కారణం వాళ్ళు చేసేటటువంటి కర్మ.